హలో, చాలా చోట్ల మనం బయట వెళుతున్నప్పుడు, ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ చాలా ప్లేసెస్లో మనం చూస్తూ ఉంటాం, వెహికల్స్ వెనకాల కొన్ని సొంత కొటేషన్స్ రాసుకుంటూ ఉంటారు. కొంతమంది కవితాత్మక ధోరణులు రాసుకుంటూ ఉంటారు, మరికొంతమంది జీవిత సత్యాలు రాస్తూ ఉంటారు. చాలామంది చాలా చాలా వరకు కూడా కేర్ చెప్తూ, అంటే చాలా జాగ్రత్తలు చెప్తూ రాస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా మనం వాహనాలపై రాసి ఉన్నటువంటి నేమ్ ప్లేట్స్ చూస్తూ ఉంటాం కదా. చాలా కొటేషన్స్ చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు నవ్వుకుంటాం, కొన్నిసార్లు ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఆటో రిక్షాలపై రాసే కొటేషన్లు అయితే విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి కూడా. ఎంతెందుకు మనమే వైరల్ చేస్తాం. ఇక లారీలపై కూడా ఇలాంటి సూక్తులు, పదబంధాలు చక్కటివి, అంటే కవితాత్మక ధోరణితో ఉండేవి రాస్తూ ఉంటారు. అయితే మనం రెగ్యులర్గా గమనించేది చాలా పెద్ద పెద్ద ట్రక్స్ కానీ లారీస్ కానీ హార్న్ ఓకే ప్లీజ్ అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. ఇది చాలా ఫేమస్ కొటేషన్. అంటే కొటేషనా ఇది, లేకపోతే ఒక సేయింగా, లేకపోతే ఒక హెచ్చరిక, లేకపోతే ఈ రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్స్ వాళ్ళు చెప్తున్నటువంటి ఒక హెచ్చరికలా తీసుకోవాలా, ఇదేంటి అంటే దీని పేరులోనే ఓ బాలీవుడ్ సినిమా కూడా ఇదే పేరుతో రావడం కూడా జరిగింది. అసలు యాక్చువల్గా చూస్తే లారీలు వెనుకున్న దీన్ని ఖచ్చితంగా రాయాల్సిందే అంటూ ప్రభుత్వం కూడా ఎలాంటి రూల్ ఏం పెట్టలేదు. దీని గురించి ఇప్పుడు చూద్దాం. ఇదేమిటి అసలు, దీనికి ఒక అఫీషియల్ మీనింగ్ కూడా ఏం లేదు. మరి వాక్యాన్ని వాహనాల వెనక ఎందుకు రాస్తారో తెలుసా? ఎస్, మరి దీని మధ్యలో ఓకే అని ఉపయోగించడం వెనక కూడా అనేక కారణాలు ఉన్నాయి. దీంట్లో ఒక దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట రెండో ప్రపంచ యుద్ధంలో అంటే 1939-45 మధ్య జరుగుతున్న సమయంలో డీజిల్ కొరత చాలా ఎక్కువగా ఉండేదట. అప్పుడు ప్రజలంతా కిరోసిన్పై ఆధారపడడం మొదలుపెట్టారట. దీనికి చాలా త్వరగా మంట అంటుకునేటువంటి స్వభావం ఉంటుంది. దేనికి? కిరోసిన్కి. అందుకే వాటిని రవాణా చేస్తున్న లారీల వెనక ఆన్ కిరోసిన్ అని రాసుండేదట. అంటే వెహికల్లో కిరోసిన్ ఉంది, దగ్గరకు రాకండి అని ఈ ఫ్రేజ్కి అర్థం. అది కాలక్రమేణా ఓకే ఆన్ కిరోసిన్ అనే మాట ఓకేగా మారిపోయింది. మరి ఇప్పుడు దీనికి అసలు అర్థం ఏమీ లేదు. ఇలా రాయడం కేవలం ఒక అలవాటుగా మాత్రమే మారింది. ఇక టాటా కంపెనీ తమ వ్యాపారం పెంచుకోవాలనే ఉద్దేశంతో Indian company horn okay please అనే పాపులర్ ఫ్రేజ్ని వాడుకుందని అంటూ ఉంటారు. టాటా కంపెనీకి చాలా బిజినెస్లు ఉన్నాయి మనకు తెలుసు. ఐరన్, లారీస్ మేకింగ్, హోటల్స్, అలాగే సాల్ట్ తయారీ, ఇలాంటి చాలా చాలా వ్యాపారాలు ఉన్నాయి మనకు తెలుసు కదా. మరి ఈ సంస్థ గతంలో బాడీ సోప్స్ తయారీ వ్యాపారం కూడా ప్రారంభించింది ఒకానొక సందర్భంలో. దాని పేరు ఓకే బాత్ సోప్. ఈ సబ్బును చాలా తక్కువ ధరకే అమ్మాలని నిర్ణయం కూడా తీసుకున్నారు అప్పట్లో వాళ్ళు. ఎందుకంటే అప్పటికే మార్కెట్లో లైఫ్ బాయ్ అనే సోప్ చాలా చాలా ఫేమస్ అయిపోయింది. చాలా ఎక్కువ మంది కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు దాన్ని. అది చాలా తక్కువ ధర కూడా అందుబాటులో ఉంటూ ఉండేది. మరి టాటా కంపెనీ కూడా తన ఓకే సోప్ని చాలా తక్కువ ధరకు అమ్మాలి అని డెసిషన్ తీసుకుంది. అలానే హార్న్ ఓకే ప్లీజ్ అనే మాటను తెలివిగా తనకు అనువుగా వాడుకుంది. లారీని వెనక ఈ మాట ఎప్పుడూ కనిపిస్తూ ఉండేది అందుకే. సో ప్రతి ఒక్కరికి ఈ మాట గుర్తుంటుంది కాబట్టి తమ సబ్బు పేరుని ఓకే సోప్ అని పెట్టి లారీల వెనక రాసే ఫ్రేజ్తో కలిపి ప్రచారం చేసేశారు వాళ్ళు. ఇలా చేయడం వల్ల అది కూడా వాళ్ళ లారీల వెనకాల అందరు లారీల వాళ్ళు అలా రాసుకోవడం మొదలుపెట్టారు. ప్రజలందరికీ ఓకే సబ్బు గుర్తుంటుందని టాటా భావించింది అనుకుంది. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. ఆ పేరే ఈ సబ్బుకి పెద్ద మైనస్ అయిపోయింది. కట్ చేస్తే అది ఎంతో కాలం మార్కెట్లో ఉండలేకపోయింది. హార్న్ ఓకే ప్లీజ్కు ఒక కామన్ మీనింగ్ అయితే ఉండి ఉండొచ్చు అంటారు చాలామంది. అదేంటంటే ఓవర్టేక్ చేసే ముందు హార్న్ కొట్టండి అని. అలాగే ఇతర వెహికల్స్ కూడా తెలియజేసేలా లారీ ఓనర్స్ ఇలా రాయించుండొచ్చు. అంటే లారీ డ్రైవర్కి వెనక నుంచి ఓవర్టేక్ చేయడానికి ముందు ఆ విషయాన్ని తెలియజేయమని కూడా హార్న్ ఓకే ప్లీజ్ పదబంధానికి అర్థం అని చెప్తున్నారు. చాలా ఏళ్ల క్రితం లారీలకు సైడ్ మిర్రర్లు ఉండేవి కాదట. అందుకే లారీ డ్రైవర్కి వెనక ఏ వాహనం వస్తుందో కూడా తెలియదు. అందుకే హార్న్ ఓకే ప్లీజ్ అని రాసి వెనక వాహనాల హార్న్ కొడితే తాను దారి ఇవ్వాలని తెలుసుకునేవారట. సో చాలా వరకు కూడా మనం నిత్య జీవితంలో చూస్తున్న వాటికి అర్థాలు తెలియవు. సో ఇందులోదే హార్న్ ఓకే ప్లీజ్.